వాళ్ళ ఉద్దేశం ఏంటి? రైస్ బ్యాగ్ అంటే ఏంటి? దాని ఉద్దేశం ఏంటంటే ఒక రైస్ బ్యాగ్ కు అన్న అంటే బియ్యానికి వీళ్ళు కన్వర్ట్ అయిపోయారనే కదా, అంతేగా బియ్యం కోసం ఇట్లా కన్వర్ట్ అయ్యారు అని చెప్పని ఏ ఫార్ మిషనరీస్ దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళు బియ్యం ఇస్తానన్నారు, అందుకని మారిపోయారు, మతం మార్చుకున్నారు.
ఉమ్. అంతే కదా. ఉమ్. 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 మీరు మారిపోయారు హిందుత్వం నుంచి. ఆ.
అవసరమైతే మేము ఆకలితో చచ్చిపోతాం కానీ మతం మారం అనేది ఆ ఉద్దేశం, అంతే కదా.
ఉమ్. ఉమ్.
అంటే రెండు రైస్ బ్యాగులు ఇచ్చి వాళ్ళు కన్వర్ట్ చేయండి.
ఏంటన్నా అంత పెద్ద కామెంట్ చేశారు?
మీకు దమ్ము ఉంటే రెండు రైస్ బ్యాగులు ఇచ్చి అలా కన్వర్ట్ చేయండి.
ఉమ్.
మీకు కన్వర్ట్ చేయండి మీరు వాళ్ళని. వాళ్ళు కన్వర్ట్ అయింది రైస్ బ్యాగ్ కోసమా?
ఉమ్.
మీ మతంలో మీ ముడ్డి కింద వివక్ష అనే నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉంది కాబట్టి బ్రాహ్మణుడు, వైశ్యుడు, క్షత్రియుడు, శూద్రుడు అని చెప్పి మనుషుల్ని మనుషుల్లాగా కాదు కులాలతో విభజించాలని చెప్పినప్పుడు రగిలిన కడుపు మంటతో వాళ్ళు బ్రతుకుతుంటే అస్తిత్వం కోసం, వ్యక్తిత్వం కోసం, సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం వెళ్ళారు.
ఉమ్.
మీకు ధైర్యం ఉంటే రెండు రైస్ బ్యాగులు రా, రెండు రైస్ బ్యాగులు ఇచ్చి మార్చండి వాళ్ళని. రైస్ బ్యాగుల కోసం మారిన వాళ్ళు మార్చండి, రెండు వేల పదిహేను పోనీ పదిచ్చి మార్చండి.
రెండు కాకపోతే పది ఏమంటుందా? ఉమ్.
ఏ దమ్ము లేదా?
ఉమ్.
గర్వాపసి చేయండి. ఒక కాన్సెప్ట్ ఉందిగా మనకి, గర్వాపసి చేయండి వాళ్ళని.
ఉమ్. ఉమ్.
నువ్వు చేయట్లా? వెళ్ళి చిన్నజీయర్ స్వామిని అది ఒకటి రోడ్ల మీద ఆడు వాడు గుండా కొడుకు ఒకడు ఉన్నాడు ఆడు.
ఉమ్. రాధా మనోహర్ దాస్. ఉమ్.
వాడు రాధా మనోహర్ దాస్ గారు దాంట్లో చిన్నజీయర్ చిన్నజీయర్ హక్ చేసుకోమను.
చేసుకోలేదు కదా, టచ్ కూడా చేయలేదు కదా. బ్లెస్సింగ్ తీసుకోవడానికి వెళ్తే కూడా దూరం పెట్టేశాడు కదా.
షేక్ అయినా మన చిన్నజీయర్కి వెళ్ళి నేను దండే దండం పెడతాను రాధా మనోహర్ దాస్ గారు.
ఉమ్. అవును.
ఆడు ఆడేంటి ఆడు వాడు బ్రాహ్మణు, ఆడు స్వామీజీ అని చెప్పి నా లోఫర్ నా కొడుకు. ఆడు మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడుతూ రోడ్ల మీద అందరినీ క్రిస్టియన్స్ మరి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదో, ముస్లింలు ఎందుకు మాట్లాడట్లేదో నాకు తెలియదు కానీ
అవును. అవును. ఉమ్. అవును, వీడికి మరీ ఎక్కువ అయిపోయింది అన్న చాలా.
వాడు వాడు అంత ధైర్యంగా వాడు అంత ధైర్యంగా ఒక మతాన్ని లాతో ఉపయోగించి బైబుల్ అని చెప్పి మాట్లాడుతుంటే, లా బైబుల్, లంజల బైబుల్ అని మాట్లాడుతుంటే క్రిస్టియన్స్ వాడి మీద ఎందుకు కేసులు ఫైల్ చేయట్లా?
వాడు తీసుకొచ్చిన అవును. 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 ఉమ్.
వాడి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లా?
ఉమ్.
ఏంటాడు పెద్ద పుడింగా చెప్పు తీసుకొని కొట్టకుండా?
ఉమ్. అవును.
భగవద్గీతను మనం ఎంత గౌరవిస్తామో, ఖురాన్ ఎంత గౌరవిస్తామో, బైబుల్ ఎంత గౌరవిస్తాం, ప్రతి మతంలో ఉండే వాళ్ళు కొన్ని కోట్లాది మంది కోట్లాది మంది ప్రజలు నమ్ముతున్న ఒక గ్రంథాన్ని మనం గౌరవించాలి.
ఉమ్. గౌరవించాలి కదా. అవును, గౌరవించాలి కదా.
భగవద్గీత, మహాభారతమే, ఇంకేదైనా సరే అది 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 మీ మీ మతం యొక్క అసలు స్వరూపం అది.
ఏదైనా గౌరవించాలి. అవదు, పాసిబుల్ అవ్వదు కదా. ఉమ్. ఉమ్.
Every Hindu is not like this. రాజకీయంగా భారతీయ జనతా పార్టీని లిఫ్ట్ చేద్దాం అనుకుండే పొండాకు రథవలు మాత్రమే ఇట్లా వేరే మతాలని, ఆ మతాలు ఫాలో అయ్యే వాళ్ళని గొర్రెలని.